సంపూర్ణ భగవద్గీత ప్రథమ అధ్యాయము కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. శ్లోకము 11. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థిత భీష్మేవ భీ రక్షంతు భవంత సర్వ ఏవహి. సేనావ్యూహ ప్రవేశ ద్వారములో ముఖ్య స్థానములో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహులకు సంపూర్ణ రక్షణను చేకూర్చవలెను. భాష్యము. భీష్ముని పరాక్రమమును ప్రశ్నించిన పిమ్మట దుర్యోధనుడు తమ చులకన చేసినట్లు ఇతరులు భావింతురేమోనని భావించి అతడు తన సహజ రాజనీతి ధోరణికి అనుగుణమై పై వాక్యముల ద్వారా పరిస్థితిని చక్కబెట్టుటకు ప్రయత్నించెను. భీష్మదేవుడు నిస్సహాయముగా గొప్ప వీరుడైనను వృద్ధుడగుట చేత ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి అతని రక్షణ కొరకు ప్రత్యేక యోచన చేయవలెనని అతడు నొక్కి చెప్పెను. యుద్ధంలో నెలకొనినప్పుడు అతడు ఒకవైపునకే పూర్తిగా నిమగ్నమై ఉండుట శత్రువుల అవకాశము తీసుకోవచ్చును. కనుకనే ఇతర వీరులందరూ తమ ముఖ్య స్థానాలను విడవకుండుట మరియు తమ సేనా వ్యూహమును శత్రువులు ఛేదించుటకు అవకాశం ఇయ్యకుండుట అనేది ఎంతో ముఖ్యము. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధిపైనే ఆధారపడి ఉన్నదని స్పష్టముగా దుర్యోధనుడుకు భావించెను. యుద్ధములో భీష్మదేవుడు మరియు ద్రోణాచార్యుడు తనకు సంపూర్ణ సహకారమును అందించుతురనే పూర్తి విశ్వాసంతో ఉండెను. ఎందుకనగా నిండు సభలో మహాసేన నాయకులందరి సమక్షములో తనను వివస్త్రని చేసి నిలిపేందుకు బలవంతము చేయబడుతున్నట్టి సమయములో అర్జునుని పత్ని ద్రౌపది నిస్సహాయక స్థితిలో వారిని న్యాయము కొరకు అర్థించినప్పుడు వారు ఒక్క పలుకును కూడా పలకలేదని అతడు ఎరుగును. అతడు ఆ ఇరువురి సేనా నాయకులు పాండవుల పట్ల కొంత మమకారము కలిగి ఉందరని ఎరిగినప్పటికీ ద్యూత క్రీడ సమయంలో చేసినట్లే వారిప్పుడు కూడా ఆ మమకారమును పూర్తిగా త్యజించుతురని ఆశించెను. 12వ శ్లోకము. తస్య సంజయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినద్యొచ్చే శంఖం ధౌమ్య ప్రతాపవన్. అప్పుడు కురువంశమున మహాపరాక్రమవంతుడు, వృద్ధుడు, యుద్ధవీరులకందరికీ పితామహుడైన భీష్ముడు దుర్యోధనుని సంతోషపరచుటకు సింహగర్జన వలె ధ్వని కలిగినట్లుగా తమ శంఖమును బిగ్గరగా పూరించెను. భాష్యము. కురువృద్ధుడు తన మనవడైన దుర్యోధనుడు హృదయములోని అంతర్గత భావనను గ్రహించి అతని పట్లగల సహజమైన దయతో సింహముకు వలె తన స్థానంలో తగినట్లు మిక్కిలి బిగ్గరగా శంఖారావం చేసి అతని సంతోషపరచుటకు ప్రయత్నించెను.
దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు శత్రుపక్షం ఉండుట చేత దుర్యోధనునికి యుద్ధములో విజయ అవకాశం ఉండదని భీష్ముడు వ్యాకులుడై తన మనుమని పరోక్షముగా శంఖపు సంకేతముతో సూచించెను. ఏమైనను యుద్ధము నిర్వహించుట అతని కర్తవ్యమగుట చేత అతడు ఆ విషయములో ఎంతటి కష్టమునైనను వెనుదీయుడు. శ్లోకము 13. తథా శంఖచ్చ భేర్యచ్చ ఫణవానక గోముఖ సహసైవభ్యహన్యన్యస్త శంభస్తుములో భవత్. అటు పిమ్మట శంఖములు, వివిధములైన వ్యాధములు, భేరులు, శృంగములన్నీ ఒక్కసారిగా మ్రోగించబడెను. ఆ సంఘటిత ధ్వని మిక్కిలి భీకరము అయ్యెను. 14వ శ్లోకము. తతశ్వేతరథైః మహతా సన్యత్త స్థితౌ మాధవ పాండవైశ్చ దివౌ శంఖౌ ప్రదధ్మతు. ఎదుటి పక్షమును తెల్లటి గుర్రములతో పూంచబడిన మహారథమున స్థితులైనట్టి శ్రీ కృష్ణ భగవానుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించిరి. భాష్యము: భీష్మదేవుడు పూరించిన శంఖముకు భిన్నముగా శ్రీకృష్ణ అర్జున హస్తములో శంఖములు దివ్యములుగా వర్ణించబడెను. శ్రీకృష్ణుడు పాండవుల పక్షములో ఉన్నందున ప్రతిపక్షము వారికి విజయావకాశమే ఉండదని అది శంఖము ధ్వని సూచించెను. జయస్తు పాండు పుత్రాణం యేషాం పక్షే జనార్దన. శ్రీకృష్ణ భగవాన్ని సాంగత్వం చేత విజయము ఎల్లప్పుడూ పాండుపుత్రుల వంటి వారికే లభించును. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచి ఉండునో అక్కడ లక్ష్మీదేవి కూడా నిలిచి ఉండును. ఎందుకనగా లక్ష్మీదేవి తన పతిని వీడి ఎన్నడూ ఒంటరిగా నివసించదు. కనుక విష్ణువు లేక శ్రీకృష్ణ భగవానుడు శంఖము నుండి వెలువడిన దివ్యధ్వని సూచించినట్లు విజయము మరియు సంపదలు అర్జునుని కొరకై వేచి చూస్తుండెను. అంతేకాకుండా మిత్రులు ఇరువురిని ఆశీసులై ఉన్నట్టి రథము అగ్నిదేవుని చేత అర్జునుడికి ఇవ్వబడెను. ముల్లోకాలలో దానిని ఎక్కడకు తోలుకెళ్ళెనో అది దిక్కులన్నిటినీ జయింపగల సామర్థ్యమును కలిగి ఉండునని విషయం కూడా సూచించెను. 15వ శ్లోకము. పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనుంజయ పౌండ్రదౌమ్న మహాశంఖ భీమకర్మ వృకోదర. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యము అను తన శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తము అను తన శంఖమును పూరించెను. భోజన ప్రియుడు, ఘనమైన కార్యములు చేయువాడు అయిన భీముడు పౌండ్రము అను తన మహాశంఖమును పూజించెను. భాష్యము: ఇంద్రియములన్నిటికీ స్వామి అయిన శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో హృషికేశుడుగా పిలువబడెను.
జీవులందరూ అతని అంశాలగుట చేత ఆ జీవులు సమస్త ఇంద్రియములు కూడా అతని ఇంద్రియాల అంశాలే అగున. నిరాకారవాదులు జీవుల ఇంద్రియములను పరిగణించకపోవుట చేత వాటి వల్ల ఎల్లప్పుడూ ఇంద్రియరహితులుగా లేదా నిరాకారులుగా వర్ణింపదలుచుకొందురు. భగవానుడు జీవుల హృదయములో స్థితుడై వారి ఇంద్రియములను నియంత్రించును. ఏమైనను అతడు అట్లా జీవుని శరణాగతిని అనుసరించి నియంత్రించును. కాని శుద్ధ భక్తుని విషయములో అతడే ఇంద్రియములను స్వయముగా నియంత్రించును. ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామములో భగవానుడు అర్జునుని ఆధ్యాత్మిక ఇంద్రియములను స్వయంగా నియంత్రించుట చేత అతడు హృషీకేశుడు అని ప్రత్యేక నామంతో పేర్కొనబడెను. భగవానుని వివిధ కార్యములను అనుసరించి అతని వివిధ నామము ఏర్పడెను. ఉదాహరణకు మధు అను రాక్షసుని సంహరించుట చేత అతనికి మధుసూదనుడు అని నామము ఏర్పడెను. అతడు గోవులను మరియు ఇంద్రియములను కూడా ఆనందమును కలిగించుట చేత గోవిందుడు అని నామము కలిగెను. వసుదేవుని పుత్రునిగా అవతరించుట చేత వాసుదేవుడు అని నామము కలిగెను. దేవకీ దేవినికి తల్లిగా అంగీకరించుట చేత దేవకీ నందన అను నామము కలిగెను. వృందావనములో యశోదకు బాల్యలీలను దర్శించుకొను అవకాశము కలిగించుట చేత యశోదానందన అను నామము కలిగెను. మిత్రుడైన అర్జునకు సారథిగా ఉండుట చేత పార్థసారథి అని నామము కలిగెను. అట్లే కురుక్షేత్ర నరణంగంలో అర్జునునకు బోధించుట చేత హృషీకేశ అని నామము కలిగెను. ధర్మరాజు చేపట్టు వివిధ యాగ నిర్వహణలకు కావలసిన సంపదను సాధించుటలో అగ్రజుని తోడ్పడుట చేత అర్జునుడు ఈ శ్లోకంలో ధనుంజయునిగా పేర్కొనబడెను. అట్లే భీముడు వృకోదరునిగా తెలుపబడెను. ఎందుకనగా అతడు అపరిమితమైన భుజించుటయే కాకుండా అందుకు తగినట్లుగా హిడింబాసుర వధ వంటి గొప్ప కార్యములు కూడా చేసెను. అట్లు పాండవ పక్షములో శ్రీకృష్ణ భగవానుడు మొదలుకొని వివిధ మహాయోధులందరి చేత పూరించబడిన వారి ప్రత్యేక శంఖములు యోధులకు ఉత్సాహము కలిగించెను. ప్రతిపక్షమున అట్టి ఘనతలు గాని దివ్య నిర్దేశకుడైన శ్రీకృష్ణ భగవానుని మరియు భాగ్యదేవతయైన లక్ష్మీదేవి సన్నిధి గాని లేవు. కనుకనే వారికి యుద్ధంలో ఓటమి తప్పదని ముందుగానే నిర్ధారించబడెను. ఆ సందేశమే శంఖాధ్వనుల ద్వారా ప్రకటించబడెను.